Hello guys, this is Harsha Thummala. రీసెంట్గా వార్ టూ, కూలీ రిలీజ్ అయ్యి నెగిటివ్ టాక్ని సొంతం చేసుకున్నాయి. టాక్ ఎలా ఉన్నా సరే ఈ రెండు సినిమాలు కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి. కూలీ డే వన్ వచ్చేసి నూట యాభై ఒక్క కోట్లు కలెక్ట్ చేసినట్టు మూవీ టీం పోస్టర్ని రిలీజ్ చేసింది. ఇక వార్ టూ డే వన్ తొంభై కోట్లు కలెక్ట్ చేసింది. ఇక రెండవ రోజు కూలీ ఎనభై కోట్లు కలెక్ట్ చేసి రెండు రోజులకి కలిపి రెండు వందల ముప్పై కోట్లు కలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. రెండో రోజు వార్ టూ డెబ్బై కోట్లు కలెక్ట్ చేసి రెండు రోజులకి నూట అరవై కోట్లు కలెక్ట్ చేసింది. అయితే ఈ రెండు సినిమాలు రిలీజ్ కాకముందు పుష్ప టూ డే వన్ రికార్డ్ని బ్రేక్ చేస్తాయని తెగ కామెంట్ చేశారు వాళ్ళ ఫ్యాన్స్. కానీ పుష్ప టూ డే వన్ రికార్డ్ని టచ్ కూడా చేయలేకపోయాయి. రెండు రోజుల కలెక్షన్లు కలుపుకున్నా సరే పుష్ప టూ డే వన్ దరిదాపుల్లోకి కూడా రాలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఆ రికార్డుని బ్రేక్ చేయడం అంత ఈజీ కాదని. మరి పుష్ప టూ డే వన్ రికార్డ్ని బ్రేక్ చేసే సత్తా ఉన్న అప్కమింగ్ మూవీ ఏదో కింద కామెంట్లో చెప్పండి.